Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే నా మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో ముందుగా అయితే లేవంగానే గ్యాస్ అంతా కూడా ఇలా శుభ్రం చేసుకుంటూ ఉంటాను. నైట్ పడుకునే ముందే గ్యాస్ అంతా కూడా నీట్గా తుడిచేసుకుని పడుకుంటానండి. అయినా కూడా రాత్రంతా చీకటిగా ఉంటుంది కాబట్టి బొద్దింకలు, చిన్న చిన్న పురుగులు లాంటివి తిరుగుతూ ఉంటాయి కిచెన్లో అయితే. సో అందుకనే మార్నింగ్ లేవగానే కూడా నేను ఒకసారి ఇలా స్టవ్ని నీట్గా తుడిచేసుకుని ఆ తర్వాత వంట అయితే చేస్తూ ఉంటాను. అలాగే ఇవాళ నేను గ్యాస్ శుభ్రం చేసేటప్పుడు గ్యాస్ కింద నాకు ఒక కాక్రోచ్ కూడా కనిపించింది. ఇంత నీట్గా పెట్టుకున్నా కూడా కాక్రోచ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో అని అనిపించింది. సో రెంట్ హౌస్ కాబట్టి మెయింటెనెన్స్ అనేది ఫస్ట్ నుంచి ఒకేలా ఉండదు. రకరకాల మనుషులు వస్తూ పోతూ ఉంటారు. కొంతమంది నీట్గా పెట్టుకుంటారు, కొంతమంది నీట్గా పెట్టుకోరు. సో అలాంటి పరిస్థితుల్లో మనం రెంట్ హౌస్లో ఉంటున్నాం కాబట్టి నీట్నెస్ అనేది చాలా ముఖ్యమైనదన్నమాట. నేను అందుకే నైటు మార్నింగ్ వంట అయిన తర్వాత ఎప్పటికప్పుడే నీట్ చేసేసుకుని ఉంటూ ఉంటానన్నమాట. గ్యాస్ని అయితే రోజులో నాలుగైదు సార్లు అయినా తుడుచుకుంటూ ఉంటాను. అది నాకు అలవాటు అయిపోయింది అలా శుభ్రంగా పెట్టుకోవడం కోసం. ఒక్కోసారి లేట్ అయిపోయినప్పుడు మార్నింగ్ ఇలా క్లీన్ చేయకుండా డైరెక్ట్గా వంట అనేది స్టార్ట్ చేస్తూ ఉంటాను. ఆ రోజంతా కూడా చాలా అన్కంఫర్టబుల్గా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకో తెలియదండి, ఇలా అలవాటు అయిపోయిందనమాట నాకు. అందుకే కంపల్సరీ లేట్ అయినా కూడా నేను ఇదంతా క్లీన్ చేసుకొని ఆ తర్వాత వంట అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా మన పెద్దవాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు కదండి, గ్యాస్ ఎప్పుడు నీట్గా పెట్టుకోవాలని, శుభ్రం చేసుకున్న తర్వాతే వంట చేయాలని. సో అవన్నీ కూడా నాకు ఇలా బాగా అలవాటు అయిపోయిందనమాట. మనం ఏ పని చేసినా కూడా మన చుట్టూ ఉన్న ప్లేస్ కూడా చాలా నీట్గా ఉందనుకోండి, పని అనేది మనం ప్రశాంతంగా చేసుకుంటూ ఉంటాం, ఇష్టంగా చేయగలుగుతాం. అదే వంటగది శుభ్రంగా లేదనుకోండి, గబగబగా వంట చేయాలని అనుకున్నా కూడా మనకి చాలా అన్సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సో నేనైతే అలాగే ఫీల్ అవుతాను. అందుకనే లేట్ అయినా త్వరగా లేచినా కూడా ఈ పని అయితే కంపల్సరీ చేసుకుంటూ ఉంటాను. ఇలా వంటగదిని శుభ్రం చేసుకున్న తర్వాత ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగించి పెట్టుకున్నాను. ఇంకా గిన్నెలన్నీ కూడా నైటే తోమేసి పెట్టుకున్నానండి. ఈ మధ్య బాగా చలిగా ఉంటుంది కాబట్టి ఉదయాన్నే లేచి గిన్నెలు బట్టలు చేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది. ఇంకా అందుకని గిన్నెలు ఏమున్నా కూడా ముందు రోజు నైటే తోమేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా బట్టలు అంటారా మధ్యాహ్నం టైంలో వాష్ చేస్తున్నాను. ఎందుకంటే చల్లదనానికి నా చేతులు బాగా అదే అయిపోతున్నాయండి. చాలా చలి ఎక్కువ అనమాట నాకైతే. తర్వాత వంట చేస్తున్నంతసేపు కూడా హ్యాండ్ వాష్ చేసుకుంటూనే ఉంటానండి. నేనైతే చేతులు కడిగి కడిగి డ్రై అయిపోయి బ్లాక్ వచ్చేసినాయి అనమాట చాలా. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఇంకా అందుకనే మధ్యాహ్నం ఎండ వచ్చినప్పుడు బట్టలు అలాంటివి వాష్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను రైస్ పెట్టేసుకున్న తర్వాత పప్పు టమాటా అయితే చేస్తున్నాను. ముందుగా పప్పు తీసుకుని కడిగేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు అందులో వేయాల్సినవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. మూడు టమాటాలు అయితే తీసుకున్నాను, పెద్దగా ఉన్నాయి. రెండు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అనమాట. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకుంటున్నా. అంటే పప్పు కాబట్టి పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసినా కూడా కుక్కర్లో బాగానే ఉడికిపోతాయి. ఇంకా క్రిస్మస్ మనకి దగ్గరకు వచ్చే కొద్దీ చలి కూడా పెరుగుతూ ఉంటుందండి. సంక్రాంతి వెళ్ళే వరకు కూడా ఇలాగే ఉంటుంది. మా సైడ్ అయితే బాగా చలిగా ఉంది. మార్నింగ్ టైంలో అయితే ఫుల్ స్నో ఉంటుందన్నమాట. అసలు ఏం కనిపించటం లేదు దూరంగా ఉన్న వస్తువులు అయితే. సో అలా అనమాట. ఈ మార్నింగ్ టైంలో లేచి బయట క్లీన్ చేయాలన్నా, బట్టలు ఉతకాలన్నా, గిన్నెలు కడగాలన్నా మార్నింగ్ మార్నింగ్ అసలు అవ్వట్లేదన్నమాట. ఇంకా అందుకనే చక్కగా నైటే అన్నీ చేసి పెట్టేసుకుంటే మనకి ఉదయాన్నే ప్రశాంతంగా వంట చేసుకోవడానికి అయితే బాగుంటుంది. నాకు పాప పుట్టినప్పుడు కూడా అంతేనండి, బాగా చలి ఎక్కువ ఉందన్నట్టుగా డాక్టర్స్ అయితే చెప్పారు. ఎందుకంటే మా పాప సి సెక్షన్ అనమాట నాకు. సో డెలివరీ అయిన తర్వాత కూడా ఆపరేషన్ చేస్తున్నంతసేపు బాడీ షేక్ అవుతూనే ఉందంటండి. సో నాకైతే ఏం తెలీదు. ఇంకా డాక్టర్స్ అయితే చెప్పారు ఆ తర్వాత బాగా చలి పడుతుంది అనేసి. నేను రూమ్కి షిఫ్ట్ అయిన తర్వాత కూడా మొత్తం ఫ్యాన్లు అవన్నీ ఆఫ్ చేసేసారు. త్రీ అవర్స్ వరకు కూడా నా బాడీలో షేక్ అనేది తగ్గలేదన్నమాట. సో అంత చలిగా అయితే ఉంటుందండి నాకు, నేను అస్సలు తట్టుకోలేను. పర్లేదండి, ఎండ ఎక్కువగా ఉన్నా పర్వాలేదు, తర్వాత చెమటలు ఎక్కువగా పడుతున్న సమ్మర్ అలాంటివైనా ఓకే, కానీ చలికాలం మాత్రం not okay అండి నాకైతే. నా స్కిన్కి తర్వాత ఏంటో తెలియదండి, నా బాడీకి అయితే అసలు కూల్నెస్ అనేది అస్సలు తట్టుకోలేను నేనైతే. చల్ల చల్లగా ఉన్నవి కూడా చాలా తక్కువ అండి నేను తీసుకోవటం. కూల్ డ్రింక్స్ కానీ జ్యూసెస్ కానీ ఇలాంటివి అసలు చాలా తాగలేను బాగా కూల్గా ఉంటే. ఇంట్లోనే చేసుకుంటాను కాబట్టి అంత కూల్గా కూడా నేనేమీ తాగనండి, నా బాడీ అసలు తీసుకోదనమాట. సో ఎందుకో తెలీదు, ఇలా నాకైతే బాగా చలి ఎక్కువ అనమాట. పప్పు పెట్టేసుకున్న తర్వాత బయట ముగ్గు పెడదామని వచ్చాను. సో ముందు రోజు వేసుకున్న ముగ్గుని నీట్గా ఇలా క్లాత్ పట్టుకుని అయితే తుడిచేసుకుంటున్నాను. నన్ను ముగ్గు అయితే వేయనివ్వలేదండి, మా హస్బెండ్ ఒకటే పిలుస్తూ ఉన్నారు షర్ట్ ఐరన్ చేసి పెట్టమని. ఇంకా వీళ్ళు నన్ను ముగ్గు వేసుకొనివ్వరు, వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వేసుకుందాం అనేసి వచ్చి షర్ట్ అయితే ఐరన్ చేస్తూ ఉన్నాను అనమాట. మా పాప అయితే స్నానం అంతా చేసి కూర్చుందనమాట. తనకి హెయిర్ కూడా దువ్వాలి. ఒక పక్క పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా మార్నింగ్ అయితే మల్టీ టాస్కింగ్ అనమాట, చాలా పనులు ఉంటూ ఉంటాయి. సో ఈ బట్టలు ఐరన్ ఇవన్నీ కూడా సండే రోజే చేసి పెట్టుకుంటూ ఉంటాను. అయితే లాస్ట్ సండే చేయలేదన్నమాట, ఇంక అందుకనే ఇప్పుడు ఏ రోజు షర్ట్ ఆ రోజు అయితే చే చేయాల్సి వస్తుంది. సో డైలీ మా హస్బెండ్ కోసం అయితే. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. నా పేరు శాలిని. సో నా వీడియోలో ఒక చిన్న కంటెంట్ మీకు నచ్చినా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ఇంకా ఇక్కడైతే పాపకి హెయిర్ కూడా దువ్వేస్తున్నానండి. స్నానం అంతా చేసేసి కూర్చుందనమాట ఫోన్ పట్టుకొని, వాళ్ళ డాడీ ఫోన్ అది. సో ఆయన రెడీ అవుతున్నారు లోపల. ఇవాళ వాళ్ళకి స్కూల్లో యాన్యువల్ డే ఉందంటండి, అందుకని కొంచెం లేట్ అయితే వెళ్తున్నారు. సో ఈవినింగ్ అయితే సిక్స్ వరకు వస్తారంట. ఇంకా నార్మల్గా అయితే ఫోర్ ఓ క్లాక్ వరకు వచ్చేస్తారు కదా, ఇవాళ సిక్స్ వరకు వస్తానని అయితే చెప్తున్నారు. ఇంక ఈ గ్యాప్లో మా పాపకైతే ఫోన్ దొరికేసింది. ఇంకా ఫోన్ పట్టుకుని వీడియోలు చూస్తూ ఉంటుంది అనమాట. తనకి ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి, బుక్స్ తీసి ఏమన్నా చదువుకో అన్నా కూడా చదవదు. బాగానే చదువుతుందండి, ఫాస్ట్గానే రాస్తుంది, అంతా ఓకే. కానీ ఒకసారి చూసుకో పై పైన అన్నా కూడా తను చూసుకోవడానికి ఇష్టపడదనమాట. అదే ఫోన్ చూడమంటే మాత్రం గంటలు గంటలు చూస్తూనే ఉంటుంది. సో ఇప్పుడు పిల్లలందరూ అలాగే ఉన్నారు కదండి.
తర్వాత ఇక్కడ నేనైతే రెండు జడలు వేసేస్తున్నా. తనకి ఫాస్ట్గా అయిపోవాలని అమ్మ ఒక జడ వేసే పోనీటలు వేసే పోనీటలు వేసే అని చెప్తా ఉంటుంది ఎప్పుడు కూడా. సో కాదు, అలా వేయకూడదని నేను రెండు జడలు వేస్తూ ఉంటాను. సో అలా వేస్తేనే జుట్టు అనేది బాగా పెరుగుతుంది. ఆడపిల్లలకి జుట్టే కదండి అందం. ఇంకా లాస్ట్ వీడియోలో కూడా ఇలాగే జడలు వేయటం అయితే చూపించానండి. ఒక కామెంట్ అయితే చేశారు, జడలు అంత టైట్గా వేయకూడదు పిల్లలకి అనేసి. అవునండి, టైట్గా అయితే వేయట్లేదు. సో మీకు చూడడానికి అలా అనిపిస్తుంది. సిల్కీ హెయిర్ కాబట్టి నేను ఎంత టైట్గా వేసినా కూడా అవి లూజ్ అయిపోతూ ఉంటాయన్నమాట. టైట్నెస్ అనేది అస్సలు ఉండదు. సో నా హెయిర్, మా పాప హెయిర్ కూడా అంతే. సో చూడడానికి మీకు అలా అనిపిస్తూ ఉండొచ్చు, తప్పేం లేదు. అవును, టైట్గా అయితే వేయకూడదు పిల్లలకి, తలంతా కూడా పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. సో నేను ఇప్పుడు టైట్గా వేసిన ఒక ఐదు నిమిషాలకి లూజ్ అయిపోతూ ఉంటుందండి ఆటోమేటిక్గా హెయిర్ అయితే. మా పాపది సిల్కీగా ఉంటుంది కాబట్టి సో టైట్గా అయితే ఏం వేయట్లేదు. ఇంకా పాపకి జడలు కూడా వేసేసాను. ఈ లోపల పప్పు ఉడికిపోయిందనమాట. సో ఒకసారి రుబ్బేసుకుంటున్నాను పప్పు గుత్తి పట్టుకొని. కొంచెం కచ్చ కచ్చగా ఉడికితే బాగుంటుందండి. అంటే తినేటప్పుడు పప్పు పప్పు బద్దలాగా తగిలితే నాకు ఇష్టం, కానీ బాగానే ఉడికిపోయిందనమాట మెత్తగా. ఇంకా రుబ్బేసుకుని పక్కన పెట్టుకుని పోపు అయితే వేసేసుకుంటున్నా. ఈ స్టీల్ గిన్నెలు అయితే వేసేస్తున్నానండి వాళ్ళ. సో ఈ గిన్నెని నేను పోపు వేయడానికి అయితే యూజ్ చేస్తున్నాను. అందులోనే కచ్చపచ్చగా దంచి వేసుకున్న వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకొని ఇంకా పప్పులో పోపు అయితే వేసేసుకుంటున్నా. ఫైనల్గా టమాటా పప్పు అయితే ఇలా వచ్చిందండి. సో పాపకి ఇప్పుడు రైస్ పెట్టేసి తనని స్కూల్లో వదిలేసి అయితే వచ్చేసాను. ఇంకా తర్వాత ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ రాగానే బయట బాల్కనీ అంతా కూడా ఓకేసాను అనమాట. అటు సైడ్ కూడా మొత్తం ఓకేసి ఆ తర్వాత ముగ్గు అయితే వేసుకుంటున్నా. ఫస్ట్ ఎప్పుడైనా కానీ బయట పని అయితే కంప్లీట్ చేసుకుంటానండి. లోపల పెండింగ్ ఉన్నా ఏం కాదు, బయట పని అయిపోవాలి మనకి. ఆ తర్వాత లోపల నిదానంగానైనా చేసుకోవచ్చు అని అనుకుంటూ ఉంటాను. సో నేనైతే ఇంట్లోనే కాబట్టి అదే జాబ్ చేసే వాళ్ళకైతే మార్నింగే అన్ని పనులు అయిపోవాలండి కంపల్సరీ. ఇంక ఈ రోజైతే ఫస్ట్ వేయాల్సిన ముగ్గుని ఇలా లాస్ట్లో అయితే వేసుకుంటున్నానండి. కొంచెం లేట్ అయిపోయిందనమాట. సో మా ఇంట్లో వాళ్ళు కూడా నాకు అసలు కోఆపరేట్ చేయరండి. సో మార్నింగ్ వీడియో తీసుకుంటూ ఏమైనా వర్క్ చేసుకున్నా కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. అది కావాలి ఇది కావాలని అడుగుతూనే ఉంటారు. ఇంక అందుకనే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతే ప్రశాంతంగా నేను నా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. వాళ్ళు ఉన్నంతసేపు కూడా వాళ్ళకి వర్క్ చేయడమే సరిపోతుంది నాకైతే. సో అలానే నేను ఇబ్బందిగా అయితే ఫీల్ అవ్వట్లేదండి, అది మన బాధ్యతలాగా అనుకుంటాను. కాకపోతే మనకంటూ టైం ఉండదు ఆ టైంలో. సో మనం ఏం చేయాలనుకున్నా కుదరదన్నట్టుగా చెప్తున్నాను అంతే. సో మా ఆయనకి మా పాపకి కావాల్సినవన్నీ చూసుకోవడంలో నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇంట్లో ఉండి అన్ని రెస్పాన్సిబిలిటీస్ మనం అలా చూసుకుంటూ ఉంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. సో నాకు కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా అలా అనమాట. అందుకే ఇంకా మా పాపని స్కూల్కి పంపించేసి మా హస్బెండ్ కూడా వర్క్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా నేను ఈ పనులన్నీ చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ ముగ్గు ఇదంతా వేయాలని అనుకుంటే కొంచెం ముందుగానే లేవాలి. ఇవాళ నేనైతే సిక్స్ కల్లా లేచానండి. సో ఫైవ్ థర్టీకి లేచినా అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నా పనులన్నీ కరెక్ట్గా అయిపోతాయి అనమాట. అయితే మార్నింగ్ బాగా చలిగా ఉంటుంది కదండి. సో ఫైవ్ ఓ క్లాక్ అలా లేవాలని ట్రై చేసినా అవ్వట్లేదు నాకైతే. సో మెలకువ వచ్చినా కూడా బాగా చలి పెట్టేస్తుంది. సో దాంతో ఇంకొంతసేపు పడుకుంటే బాగుండు అన్నట్టుగా ఇంకా అలాగే ఉండిపోతున్నాను. సో లేచినా కూడా లేవలేని పరిస్థితి అనమాట నాది, అంత చలిగా ఉంటుంది. ఇంకా ఈ పనులన్నీ కరెక్ట్ టైం కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేచినా చాలండి నాకైతే. కొంచెం లేట్ లేచామంటే ఆ రోజు పనులన్నీ కూడా తారుమారు అయిపోతాయి అనమాట. ఎగ్జాంపుల్ ఇదేనండి, స్టార్టింగ్లో చూపించాల్సిన ముగ్గుని మిడిల్లో చూపిస్తున్నాను కదా. సో అలా కొంచెం లేట్ అయితే అటు ఇటు అయిపోతూ ఉంటాయి ఒక్కొక్కసారి, అంతేనండి. ఇంక ఇక్కడ ముగ్గు అయితే వేసుకుంటున్నాను. సో ముగ్గు అయితే భలే వస్తుంది, బాగా కనిపిస్తుంది వీడియోలో కూడా జాజితోటి. సో నేను ఒకసారి వాటర్లో మిక్స్ చేసిందే ఉందన్నమాట ముగ్గు వేసిన ప్రతిసారి. సో దాన్ని కొంచెం వాటర్ పోసి నానబెట్టుకుంటూ ఉంటాను. తర్వాత అందులో ఒక దూదుపుల్ల ఉంటుంది కదండి, ఇయర్ బడ్, అదొకటి వేసుకుని సో దాంతో ముగ్గు అయితే ఇలా వేసేస్తూ ఉన్నాను. నాకు ముగ్గు స్టిక్కర్ చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. దాని మీద ఇలా వేసేసుకుంటున్నా అందంగా అయితే చాలా బాగా అనిపిస్తుంది, త్వరగా అయిపోతుంది పని కూడా నాకు. సో ఓన్గా వేయాలంటే కొన్ని ఓన్గా ఆలోచిస్తూ ఉండాలి కదండి. సో ఆ పని లేకుండా ఈ ముగ్గు స్టిక్కర్ నాకు బాగా యూజ్ అవుతుందన్నమాట, ఇలా జాజుతో ముగ్గు పెట్టుకోవడానికి. సో ఫైనల్గా డాట్స్ తోటి అయితే ఫినిష్ చేసేసాను. ఇంకా చుట్టుపక్కల అయితే ఏం వేయట్లేదండి, వాళ్ళ లేట్ అయిపోయింది కాబట్టి జస్ట్ ఈ యొక్క చిన్న ముగ్గు మాత్రమే పెట్టుకున్నాను. ఫైనల్గా నా ముగ్గు ఎలా వచ్చిందో చెప్పండి. ఇంక ఇక్కడితో బయట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లోపల ఇల్లు అయితే క్లీన్ చేసేది ఉందన్నమాట. బట్టలన్నీ కూడా నిన్న ఆఫ్టర్నూన్ టైంలో వాష్ చేసి పెట్టుకున్నానండి. సో నాకు బట్టలు వారడానికి టూ డేస్ టైం అయితే పట్టేస్తుంది కంపల్సరీ. ఎందుకంటే మాకు బాల్కనీలో అసలు ఎండ రాదనమాట. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి టూ డేస్ పడుతుంది బట్టలు ఆరడానికి. సో డే బై డే బట్టలు అయితే వాష్ చేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇందాక పప్పు పోపేసాను కదండి, ఆయిల్ అదంతా కూడా చిదిమేసిందనమాట. ఇంకా అందుకని ఒకసారి వంట అయిన తర్వాత మళ్ళీ గ్యాస్ని అయితే ఇలా నీట్ చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ అది అలాగే వదిలేసాను అనుకోండి, డే అంతా కూడా చిన్న చిన్న పురుగులు లాంటివి, కాక్రోచెస్ అలాంటివి వస్తూ ఉంటాయి. ఇంకా ఎప్పటికప్పుడు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఎంతో కొంత బొద్దింకలు రాకుండా మనం ఆపిన వాళ్ళం అవుతాం కదా. సో అందుకని ఇలా వంట అవ్వగానే మళ్ళీ ఒకసారి క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా తర్వాత ఇల్లు కూడా ఊడ్చేస్తున్నానండి. సో ఫైనల్గా కిచెన్ Cleaning కంప్లీట్ అయిపోయింది, బయట వర్క్ కూడా అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను.
ఫైనల్లీ ఇల్లు Cleaning కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. సో నేను ఇల్లు క్లీన్ చేసుకునే విధానమైన, వంటగదిని శుభ్రంగా ఉంచుకునే విధానమైన, వంట చేసుకునే విధానమైన, ముగ్గు పెట్టుకునే విధానమైన, నా వీడియోలో మీకు ఒక్క విధానం ఒక్క పాయింట్ నచ్చినా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ మధ్య అసలు రీచ్ ఉండట్లేదండి, వీడియోలు పెట్టాలన్నా కూడా ఇంట్రెస్ట్ రావట్లేదు. మీరు కనుక నా వీడియోని స్కిప్ చేయకుండా కొంచెం ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చారంటే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. So thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.